Welcome to cknews. ప్రపంచంలోని అన్ని ఉద్యోగాల కంటే వ్యవసాయ ఉద్యోగమే ఎంతో సంతృప్తిని ఇస్తుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. గురువారం ఖమ్మం జిల్లా తల్లాడ మండలంలోని గూడెం గ్రామంలో నూతనంగా నిర్మించిన భద్రాద్రి కోల్డ్ స్టోరేజ్ ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఎన్ని ఉద్యోగాలు ఉన్నప్పటికీ వ్యవసాయం చేసే ఉద్యోగమే మనశ్శాంతిని ఇస్తుందన్నారు. అమెరికాలో IT ఉద్యోగాలు చేస్తున్న వారు కూడా స్వగ్రామాలకు వచ్చి వ్యవసాయం చేసుకుంటున్నారని ఈ సందర్భంగా వ్యవసాయ ప్రాముఖ్యతను వివరించారు. అక్కడ 10 లక్షలు వచ్చినా ఇక్కడ 2 లక్షలు వచ్చినా సంతృప్తిగా ఉంటుందన్నారు. దేశానికి వెన్నెముక రైతేనని పునరుద్ఘాటించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు సంక్షేమమే దిశగా పనిచేస్తుందని గుర్తు చేశారు. రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర కోసం కోల్డ్ స్టోరేజ్లు ఎంతో మేలన్నారు. వ్యవసాయ రంగంలో తెలంగాణ భారతదేశంలోనే ప్రథమ స్థానంలో ఉందన్నారు. తన చిరకాల వాంఛ అయిన సీతారామ ప్రాజెక్టును పూర్తి చేసి జిల్లా రైతాంగంతో పాటు వైరా, సత్తుపల్లి నియోజకవర్గాల రైతుల పంటలను కాపాడుతానన్నారు. వరి, మిర్చితో పాటు ఈ రెండు నియోజకవర్గాల్లో పామాయిల్ సాగును కూడా విస్తరింపచేయాలని తెలిపారు. రైతుల సంక్షేమం కోసం కోల్డ్ స్టోరేజ్ ను నిర్మించిన నిర్వాహకులు చావా శ్రీనివాసరావును రైతుల పక్షాన మంత్రి అభినందించారు. ఈ కార్యక్రమంలో సత్తుపల్లి, వైరా ఎమ్మెల్యేలు మట్ట రాగమయి దయానంద్, మాలోతు రామదాసు నాయక్, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు పువ్వాల దుర్గాప్రసాద్, మాజీ సర్పంచ్ మారెళ్ల మమత, ప్రజా ప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
ప్రత్యేకంగా ధన్యవాదాలు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you sir.
Party రైతులకి అనుకూలంగా ఎన్నో పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. గతంలో లేని విధంగా కౌలు రైతులకు కూడా మనం రైతు భరోసా పథకం ద్వారా ఎకరాకి 15,000 రూపాయలు అందించడం జరుగుతుంది. అలాగే వరి పండించే రైతులకు కూడా 500 రూపాయల బోనస్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు ఇంతకు ముందులాగా మనకి ధర లేనప్పుడు ఏదో ఒక ధరకి పంటలు అమ్ముకునే అవసరము ఇక ఇలాంటి కోల్డ్ స్టోరేజ్ వల్ల రాదు. మనం ఇలాంటి స్టోరేజ్ సదుపాయాలు ఉపయోగించుకొని మనకి గిట్టుబాటు ధర వచ్చినప్పుడే అమ్ముకోవడానికి ఇది ఎంతో మంచి అవకాశం కనుక మీరందరూ చుట్టుపక్కల రైతులందరూ కూడా మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్టోరేజ్ కూడా మంచి అభివృద్ధి సాధించాలని వీళ్ళందరికీ నేను విషెస్ చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మన తుమ్మల నాగేశ్వరరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇప్పుడు మన రామదాస్ నాయక్ గారు మాట్లాడతారు.
తగ్గిపోయింది. ఆ రకంగా మనకున్నటువంటి టెక్నాలజీ, మనకున్నటువంటి మెకానిజం, మనకున్నటువంటి మార్కెటింగ్ సౌకర్యాలు, వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్ళేదానికి అన్ని శాఖల్లో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ, ఆ సంస్థలు కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ రైతాంగానికి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. రైతు ఈరోజు భారతదేశంలో వ్యవసాయ దేశం కాబట్టి మనకి ఎన్ని ఇబ్బందులు వచ్చినా, కరోనా లాంటి మహమ్మారి వచ్చినా ఏ దేశం నిలబడింది అంటే రైతున్న దేశం భారతదేశం ఒకటే నిలబడింది. అన్ని సంస్థలు మూసిపోయినాయి, రైళ్ళు ఆగిపోయినాయి, బస్సులు ఆగిపోయినాయి, విమానాలు ఆగిపోయినాయి, కానీ మన నాగలాగల. అంటే మన సంప్రదాయం, మన సంస్కృతి వ్యవసాయానికి ఏది దీటు రాదు. కోటీశ్వరులు చచ్చిపోయారు కానీ నాగలిదున్నోడు ఎవడు చచ్చిపోలే కరోనాలో. అంటే వ్యవసాయం చేస్తే అంత స్థిరమైనటువంటి ఆరోగ్యంతో పాటు, అంత సంతృప్తితో పాటు, అంత మనశ్శాంతితో పాటు ఆ కుటుంబం జగదీప్యమానంగా ఎదగటానికి వ్యవసాయాన్ని ఎన్నుకోవాలి. కాబట్టి దయచేసి రైతాంగం ఏం కొత్త పంటలు వచ్చినాయి, ఆ పంటలకు సంబంధించినటువంటి టెక్నాలజీ ఎట్లుంది, ఆ పంటల్ని స్టోర్ చేసుకునే విధానం ఏంటి, ఆ పంటలను మార్కెట్ చేసుకునే విధానాలు ఏంటి మీరు తెలుసుకోవటం, తెలుసుకున్నట్టు అమలు చేస్తుంటే ఒకడు చేస్తే 10 మంది చేస్తారు. కాబట్టి నాకు ఆ శ్రీరామచంద్రుడి దయ వల్ల నా వృత్తే నాకు శాఖ అయింది కాబట్టి నాకు భగవంతుడు ఎంత శక్తి ఇస్తే అంత రైతాంగాన్ని ప్రమోట్ చేయడానికి నా ప్రయత్నం చేస్తాను. దాన్ని ఖమ్మం జిల్లా రైతులు అందిపుచ్చుకోవాలి. నా సుదీర్ఘమైనటువంటి కోరిక మీకు చెప్పా, గోదావరి నీళ్లు మీ తల్లాడ మండలానికి రావాలి. కృష్ణా రాకపోయినా గోదావరి తోటి సాగర్ కాలువలో నీళ్లు తేవాలనేది నా ఆకాంక్ష అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకని జిల్లా మంత్రులకి, ఎమ్మెల్యేకి అందరికీ విజ్ఞప్తి చేశాను, ఆ నీళ్లు త్వరగా వైరా ప్రాజెక్టుకో, లంకాసాగర్ ప్రాజెక్టుకో మన చెరువులకో వచ్చేటట్టుగా ముందు ప్రయత్నం చేసుకుంటే ఈ రోజు మనకు కాలం చేయలేదు. కాలం కాలేదు కాబట్టి సాగర్ నిండలేదు. సాగర్ నిండకపోతే మన మొదటి పంట పోయింది, ఇప్పుడు రెండో పంట పోయింది, మూడోది కూడా ఎప్పుడు వస్తుందో రాదో మనకు తెలియని పని. ఎందుకంటే ఒకవైపు పక్కన ఉన్నటువంటి పై రాష్ట్రాలు మహారాష్ట్ర, కర్ణాటక ఆ ప్రాజెక్టు నిండితే తప్ప మనకు వచ్చేదానికి అవకాశం లేదు. ఇప్పుడు ప్రస్తుతానికి మంచినీళ్ళు కూడా ఈ సంవత్సరం మనకు ఇబ్బంది అవుతుంది.